అనుకోండి, వాళ్ళకి ఎవరిష్టం? రాముడు అంటే ఇష్టం, కృష్ణుడు, శివుడు, ఇట్లా దేవతల పేరు. క్రైస్తవులు ఉన్నారంటే యేసు ప్రభు అంటే ఇష్టం, జీసస్ అంటే. అట్లా ఇస్లాం మతస్థులు అంటే, ఇస్లాం మతస్థులు అంటే ఎవరికి ఎవరిష్టం? ముస్లింకి ఎవరు? అల్లా, అల్లాహు అక్బర్ అంటారు. ఆరోగ్యం అంటే ఎవరికి ఇష్టం?
అందరికి ఇష్టం.
అందరికీ ఇష్టం. ఇందాక మేడం అంటున్నారుగా యూనియన్ ఆఫ్ ఆరోగ్యం అంటే అందరికీ ఇష్టం. మీరు డిఫరెంట్ డిఫరెంట్ మతాలు అవ్వచ్చు, కులాలు అవ్వచ్చు, అన్ని మతాల్ని కులాల్ని కలిపేదే యోగం. ఓకే, సో ఆరోగ్యం అంటే అందరికీ ఇష్టంగా. ఆరోగ్యం అంటే ఏంటి? ఇందాక మేడం చక్కగా చెప్పారు, అలకనంద మేడం గారు చెప్పారు, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇంకో అదర్వే చెప్పారు, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండాలి, సామాజికంగా ఆరోగ్యంగా ఉండాలని 4 పదాలు వాడారు. ఈ 4 ఉంటేనే పరిపూర్ణమైన ఆరోగ్యం ఉన్నట్టు. ఈ డెఫినేషన్ ఇచ్చింది ఎవరో? Who, world health organisation వాళ్ళు. మరి గ్రామాధ్యక్షులు ఆవిడ మాటల్లోంచి బయటపడింది. ఓకే, ఆరోగ్యం అంటే తెలిసిందిగా. ఈ ఆరోగ్యం మీకు మీ పర్టికులర్ ఇది రిగార్డింగ్ కాలేజీ సంబంధించింది కాబట్టి ఈ ఆరోగ్యం మీకు మీ కుటుంబానికి కాకోకుండా ఈ సమాజానికి అవసరం, విశ్వానికి కూడా అవసరం. ఎందుకంటే you are the youth. మాకు అయిపోయింది 75% ఆఫ్ the life అయిపోయింది. రేపొద్దున మీరు మీ కుటుంబాలే కాకుండా సమాజంలో కూడా, ఇందాక అన్నట్టు సమాజం కూడా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంటే మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండాలి, సామాజికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇన్ అడిషన్ టు శారీరక ఆరోగ్యం. దీన్ని బట్టి ఏమర్థమైంది? శారీరక రుగ్మతలు పోగొట్టుకుంటా, ఇందాక అంటున్నారుగా మాస్టరు జబ్బులు రాకోకుండా ఉంటాయని, అవే మాటలు వాడుతున్నాను. శారీరక రుగ్మతలు పోగొట్టుకుంటానుకో, మానసిక ప్రశాంతత కావాలని అనుకుంటానుకో, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం కావాలనుకుంటా కనుకో, రీజన్ what ever maybe, ఈ యోగా అనేది ప్రథమ స్థానం. ఇప్పుడు ఎంటైర్లీ ఇంటర్నేషనల్ వైడ్ ఈ యోగా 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 అనే పదం నడుస్తూ ఉంది. దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క ప్రాధాన్యత సాంప్రదాయబద్ధంగా మన ప్రాచీన భారతం నుంచి వస్తూ ఉంటే, ఇందాక ఎవరో చెప్పారు 2014 సెప్టెంబర్ 27న యుఎన్ ఐక్యరాజ్య సమితిలో 69వ మహాసభలో అప్పటి ఇప్పటి ప్రధాని నరేంద్ర దాస్ మోడీ గారు మన ఆరోగ్యం పట్ల, మన మానసిక ప్రశాంతత పట్ల, ఆధ్యాత్మిక పట్ల అందరికీ అవగాహన ఉండాలి, ప్రపంచ దేశాలన్నీ ప్రశాంతంగా ఉండాలి, యుద్ధాలు జరగవు, ఘోరాలు జరగవు, ఆరోగ్యవంతంగా ఉంటారని ఆ యుఎన్ వాట్సాప్లో ఎక్స్ప్రెస్ చేశారు. Immediately December 10th of same year 2014లోనే ఏకగ్రీవంగా 193 కంట్రీస్లో 177 కంట్రీస్ ఏకగ్రీవంగా ఓకే అని ఇవ్వాలి. ఒక్కసారి ఐక్యరాజ్య సమితిలో ఏదన్నా బిల్లు పెడితే అది పాస్ అవుతానికి takes number of years, బోలంత debating జరుగుతుంది, బోలంత ఓటింగ్ జరుగుతుంది without anything at a time. ఎందుకంటే అన్ని దేశాలు ఈ ఆరోగ్యం యొక్క పట్ల అవగాహన చేసి ఇది చాలా అవసరం. తర్వాత తర్వాత మిగతా దేశాలు కూడా ఫాలో అవుతూ ఉంటారు. పర్టికులర్గా ఈ రోజే ఎందుకంటే ఎందో చెప్పారు కదా, మనకి ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? సూర్య భగవానుడి నుంచి ప్రాణశక్తి వస్తుంది, శ్వాస నుంచి వస్తుంది. శ్వాస తీసుకున్న శ్వాస అంతా తీసుకున్న శ్వాసను 100% మీరు శ్వాస తీసుకుంటే, ఇందాక ఏమన్నాను, నెక్ స్పైన్ హెడ్ స్పైన్ ఉండండి అన్నాను. మీరు ముసలిలా వాలిపోయారు. ఇట్లా ఉంటే ఏమవుద్ది, మీ లంగ్స్ కెపాసిటీ పెరుగుద్ది, ఊపిరితిత్తుల యొక్క వాల్యూమ్ పెరుగుతుంది. ఊపిరితిత్తుల వాల్యూమ్ పెరిగితే మ్యాక్సిమం శ్వాస పీల్చుకుంటారు. దాంట్లో 16% ఆఫ్ the ఆక్సిజనే ఉంటుంది, దాంట్లో 1% ఆఫ్ ఏ ప్రాణశక్తి ఉంటుంది. మనకు కావాల్సింది ప్రాణశక్తి. శ్వాస ఉంటే బాడీ, శ్వాస లేకపోతే డెడ్ బాడీ, అందరికీ తెలుసు. కానీ how best utilize that breath, ఆ శ్వాసను ఎంత బాగా ఉపయోగించుకుంటావు. పూర్తిగా శ్వాస తీసుకుంటే ఊపిరితిత్తుల నిండా నిండుతారు. దాంట్లో అప్పుడు మనకి 16% ఆక్సిజన్ ఉంటుంది. చచ్చిపోతుంటే వాడికి ఆక్సిజన్ పెడతారు కానీ ప్రాణశక్తి పెట్టలేరుగా. ఆ కాసేపు లబోదిమో కొట్టుకుంటూ ఉంటాడు, చావాలా బతకాల, చావాలా బతకాలి. ప్రాణశక్తిని ఎవరు ఎక్కించలేరు. ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తే ఓన్లీ ఫ్రమ్ సన్. ఆ ప్రాణశక్తి అత్యధికంగా ఇందాక మాస్టర్ అనగా జూన్ 21న అత్యధికంగా ఆ ప్రాణశక్తి విడుదల అవుతూ ఉంటుంది. జియోగ్రాఫికల్గా మన ముతక భాషలో చెప్పాలంటే పగల పొద్దు ఎక్కువ. రేపటి నుంచి ప్రాణశక్తి తగ్గిపోతుంది, రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. పగల పొద్దు తగ్గిపోతుంది, రాత్రి పొద్దు పెరిగిపోతుంది. అంటే మనలో ప్రాణశక్తి ప్రకృతిలో ఏదవుతుందో మన దేహంలో కూడా అదే ఉంది. అర్థమైంది కదా ఎందుకని యోగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని. సో ఇదంతా మనలో బయట ఏదవుతూ ఉందో, బయట ఏదైతే ప్రాకృతికంగా పంచతత్వాలు ఉన్నాయో మనలో కూడా ఉన్నాయి. ఓకే, బయట ఎప్పుడైతే అవి డిస్టర్బ్ అయినాయో ఆటోమేటిక్గా మనలో కూడా డిస్టర్బ్ అవుతాయి. ముందు ఇక్కడే ఈ కోవిడ్ వచ్చింది. ఎందుకు వచ్చింది? బ్లాక్ ఫంగస్ అన్నారు, ఎల్లో ఫంగస్ అన్నారు, ఈ ఫంగస్ వ్యాధులు వచ్చినాయి. ఎందుకంటే మనలో ఉన్న పంచతత్వాలు అంటే గాలి, నీరు, భూమి, వాయువు ఎట్లయితే బయట ఉన్నాయి మనలో కూడా ఉన్నాయి. 70% ఆఫ్ the water బయట విశ్వం అంతా ఎట్లయితే ఆక్యుపై ఉందో 75% ఆఫ్ the water కూడా మన వాటర్ కంటెంట్ మన బాడీలో ఉంది. ఓకే, అట్లాగే బయట భూమి ఉంది, మనలో కూడా భూతత్వం ఉంది, కండరాలు పోయికులు. జలతత్వం ఉంది, ఇందాక నేను చెప్పినట్టు ఆ వెట్నెస్ 70% ఉంటుంది. వాయువు ఉంది, శ్వాస తీసుకుంటే మనం అదే కదా వాయువు. ఇంకేం కావాలి? స్పేస్. స్పేస్ ఒక అవయవానికి ఇంకో మధ్యన కొంచెం గ్యాప్ ఉంటేనే ఆ కోఆర్డినేషన్ కోఆపరేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ పంచతత్వాలు.